Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో V.R.C నుండి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల పరిధిలో ఒక హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ కేవలం యాభై ఐదు లక్షల రూపాయలేనండి. నెల్లూరు సిటీలో హౌస్ కావాలనుకున్న వాళ్ళకి ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఇది ఇప్పుడైతే మనం ఇంటి ముందు కవర్ చేస్తున్నాం చూడండి. ఇది మెట్ ఇంటి యొక్క మెట్లండి ఇవి. ఇది ఇంటి యొక్క మెట్లండి. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా ఇల్లు అని చెప్పవచ్చు అండి. నెల్లూరు సిటీ దగ్గరగా ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియానండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పది అంకణాలండి. కట్టుబడి కూడా పది అంకణాలే ఉంటుంది. సింగిల్ బెడ్రూమేనండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది నెల్లూరు సిటీకి అతి దగ్గరగా ఉన్న హౌస్ అని చెప్పవచ్చు అండి. East facing house, single bedroom, ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ను అంత ఉంటాయండి ఈ హౌస్కి సంబంధించి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ కేవలం యాభై ఐదు లక్షలేనండి. పది అంకణాల స్థలంలో పది అంకణాల కట్టుబడి అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌసు. ఇదంతా కూడా హాల్ ఏరియానండి. ఇది బెడ్రూమ్లోకి వచ్చాము ఇప్పుడు మనం. ఈ హౌస్ యొక్క ల్యాండ్ మార్క్ వచ్చేసి పూలే బొమ్మ దగ్గరగా ఉంటుందండి. ఈ హౌస్కి సంబంధించి వీధి పోటు కూడా ఉందండి. అది కూడా మెన్షన్ చేస్తున్నాము, గమనించండి. ఇది ఓకే అనుకుంటే మీరు హౌస్ని విజిట్ చేయవచ్చు. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much for watching. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.